పర్టికులర్గా ఆ పనులు కూడా చాలా క్లిష్టతరంగా, ఎందుకంటే గతంలో ఈ వైండింగ్ చేసినప్పుడు ఎక్కడైతే రాక్ ఉంటుందో అక్కడ పనులు వదిలేసినటువంటి పరిస్థితి, అదేవిధంగా ఎక్కడైతే వైండింగ్ చేసినా కూడా అన్ఈవెన్గా చేసి చేయనట్టుగా ఉన్నటువంటి పరిస్థితి, గత ఆరేడు సంవత్సరాలుగా ఎక్కడా కూడా దీని మెయింటెనెన్స్ లేనటువంటి స్థితిలో దాన్ని అంతటినీ కూడా మళ్ళీ క్లియర్ చేసుకుంటూ మళ్ళీ వేళ పనులు చేసుకున్నటువంటి స్థితిలో మరి ఇప్పుడే వారం వారం కూడా రివ్యూ పెట్టుకుంటూ ఉన్నాం, ఫీల్డ్ రివ్యూ పెట్టుకుంటూ ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా మరి స్వయంగా హంద్రీనీవాకు విచ్చేసి ఆయన కూడా ఏదైతే ఇన్స్పెక్షన్ చేయడంతో పాటుగా రివ్యూని కూడా కండక్ట్ చేసి ఏ వారమైనా సరే హంద్రీనీవాకు సంబంధించినటువంటి పనులు మనం ఇచ్చినటువంటి లక్ష్యాన్ని అందుకోలేకపోతే ఇమ్మీడియట్లీ ఏజెన్సీ కానీ అధికారులు కానీ సెక్రటేరియట్కే పిలిపించమని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి స్థితిలో మరి ఈరోజు ఆ వర్క్స్ని ప్రోగ్రెస్ చేస్తూ ఉన్నాం. ఏజెన్సీలకి అధికారులకు కూడా చెప్పడం జరిగింది ఈవేళ ఆ షిఫ్ట్ని పెంచుకోమని, అదేవిధంగా ఇంకా మిషనరీ కావాలంటే ఇంకా పెంచైనా సరే మనం అనుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి కావాలి. అదేవిధంగా ఎక్కడ కూడా క్వాలిటీతో మరి ఎక్కడ కూడా రాజీ పడకుండా ప్రతి పనిని కూడా మరి ఎవరైతే క్వాలిటీ కంట్రోల్ ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫీల్డ్లో కూడా ఎవరైతే సంబంధిత ఏఈలు ఎవరైతే ఉన్నారో ప్రతి వర్క్ని కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వ్ చేయమని చెప్పేసి, క్వాలిటీ దగ్గర ఎక్కడ రాజీ పడడానికి వీలు లేకుండా పనిచేయమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఆ యొక్క రాయలసీమ ప్రజల యొక్క రుణం తీర్చుకునేటువంటి విధంగా రాయలసీమను ఒక రత్నాల సీమగా మార్చాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క హంద్రీనీవా పనులు ఇంత వేగవంతంగా మరి గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా, ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు కూడా చెప్తున్నారు హంద్రీనీవా చరిత్రలో మరి ఎప్పుడు కూడా ఇంత వేగంగా పనులు చూడ.